అభ్యర్థి రమేష్ ఎన్నికయ్యారు. రమేష్ కి అనుకూలంగా 23 ఓట్లు వస్తే వైసీపీ అభ్యర్థి లక్ష్మికి అనుకూలంగా 14 ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎమ్మెల్యే బాలకృష్ణ తన పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నారు. రానున్న రోజుల్లో హిందూపురం అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ.
మీ బాత్రూంలు క్లీన్గా ఉన్నాయి అనుకుంటున్నారా? కంటికి కనిపించని క్రీములు, బ్యాక్టీరియా, ఫంగస్ ఇలా ఎన్నో ఉంటాయి. వాటి బారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలనుకుంటే అయితే వాడండి Neo Fresh Touch toilet cleaner.
ఈ యొక్క హిందూపురం పట్టణాన్ని అతి తొందరగా తీర్చిదిద్దడానికి అయితేనేమి, మిగతా అన్ని సౌకర్యాలు కలగజేయడానికి ఈ కాకుండా ఈ 60, 92, 160 కోట్లు కాకుండా ఇంకో 100 కోట్ల రూపాయల ప్రపోజల్స్ పంపించడం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా ఎన్నో పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి, చర్చలు జరుగుతున్నాయి వాళ్ళతో, వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏంటి వాటిలన్నింటిని కూడా. సో త్వరితగతిన హిందూపురం ఒక తలమానికంగా మన రాష్ట్రంలోనే నిలబడడానికి మా అందరి సహాయశక్తి, అందరి కౌన్సిలర్స్ ఇప్పుడు అందరికీ వారికి అయితేనేమి, ప్రభుత్వ అధికారులకైతేనేమి, మీకు మీ అందరికీ పాత్రికేయులు అందరికీ కూడా అయితే నేను మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.